Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్న Abhaya Anjaneya కట్ పీసెస్లో ఉన్నామండి. షాప్ నెంబర్ 9A వస్తుంది. ఈరోజు వీడియోలో మీకు స్పెషల్ ఆఫర్స్లో ఉన్న శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా 24 hours ఆఫర్లో ఉన్నాయండి. మీకు ఎనీ 2 శారీస్ కనుక మీరు తీసుకున్నట్లయితే ఫ్రీ షిప్పింగ్ ఆప్షన్ కూడా ఇస్తారు. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ ఉంటుందండి. బట్ సింగిల్ తీసుకునే వాళ్ళకి మాత్రం షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేయండి.
హాయ్ అండి, మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. మనం ఈ రోజున చాలా ఐటమ్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ మనం రీజనబుల్ ప్రైజెస్లో, అందులోనూ మళ్ళీ దీంట్లో స్పెషల్ ఆఫర్ ఉందండి. నేను మధ్యలో రివీల్ చేస్తాను, చూస్తూ ఉండండి వీడియోలో. ఇవన్నీ కూడా కుబేరా డిజిటల్స్ అండి.
Okay.
Kubera digital, pure georgettes, softy పట్టు, కళ్యాణి పట్టు, అలా రకరకాల ఫ్యాన్సీ పట్లు మొత్తం కూడా మనం ఇప్పుడు డిస్కౌంట్ సేల్ ఇచ్చేసండి. ఇవన్నీ కూడా మామూలుగా మనం 750, 800, 890, 900 దాకా కూడా అమ్మాం. ఇవన్నీ కూడా ఇప్పుడు ఓన్లీ 749. దీంట్లో కొన్ని ఐటమ్స్ ఏంటంటే 1000 అమ్మే కూడా ఉన్నాయి.
749.
మొత్తం కలిపి మిక్స్గా ఇప్పుడు మనం 749కే ఇచ్చేస్తున్నాను.
Okay okay. అంటే ఇది బోర్డర్ అయితే ప్లెయిన్ కాదండి, మీకు వీవింగ్ బోర్డర్ వస్తుంది. పళ్ళు కూడా అలానే వస్తుంది.
అసలు చూడండి, ప్యూర్ జార్జెట్
జార్జెటా? ఓకే, బాగుంది సారీ. 749. ఓకే.
749.
అండ్ మీకు చూడొచ్చండి కలర్ కాంబినేషన్, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, అలా కనిపిస్తుంది.
ఇదిగోండి ఇలా ఇది బ్లౌజ్ ఉండడం వల్ల అలా కనబడుతుందండి.
అవును, యాక్చువల్గా అయితే ఎల్లో కలర్ అండి.
కలర్ మామూలు కలర్, ఇదే కలర్, ఎల్లో కలర్.
ఎల్లోకి పింక్ కలర్ పళ్ళు, అలాగే బ్లౌజ్ కూడా పింక్ కలర్.
ఇదిగోండి ఇట్లా వస్తాయి
ఇందులో ఇంకొక కలర్ కూడా వచ్చిందండి, బ్లూ. డిజైన్ అనేది కొంచెం స్లైట్ వేరియేషన్స్. ఇది జార్జెటేనా అండి?
మొత్తం జార్జెట్స్ ఇవన్నీ కూడాను
ఓకే ఓకే. ఇది ఏదైనా ఇంకా 749.
749.
Okay
దీంట్లో స్పెషల్ ఆఫర్ ఏంటంటే అండి, ఈ రోజున మన వీడియోలో ఐటమ్స్లో మీకు any 2 saris
okay.
first last నేను చూపించే అన్ని ఐటమ్స్లో కూడా మీకు any 2 saris free shipping.
Okay. Any 2 saris free shipping.
మీరు ఎనీ 2 saris, ఇది ఓన్లీ ఫర్ 24 hours offer అండి.
Okay ఓకే.
లేట్ అయితే మటుకి ఆఫర్ ఉండదు. Only for 24 hours, video release అయిన దగ్గర నుండి 24 గంటలు. చూడండి,
అండ్ ఇందులో మనకి ఆరెంజ్ కలర్ అండి, బాగుంది ఇది కూడా. పళ్ళుస్ కూడా చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తున్నాయి.
అసలు డిఫరెంట్గా ఉంటాయి డిజైన్స్ అన్నీ కూడాను.
ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి 2 శారీస్ తీసుకుంటే.
ఎన్ని 2 శారీస్ మేడం, మళ్ళీ ఒక్కొక్క కాస్ట్లో 2 శారీస్ తీసుకోవాలని లేదు. మనం చెప్పే బై ప్రైస్ వచ్చేసి ఓన్లీ సింగిల్ పీస్ ప్రైస్. దీంట్లో మీరు ఏదైనా సరే రెండు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
వీడియో మొత్తంలో ఎనీ 2 తీసుకోవచ్చు.
ఎనీ 2 మీ ఇష్టం వచ్చినవి తీసుకోవచ్చు.
ఓకే. అండ్ ఇది ఇంకొకటి అండి, కుబేరాలోనేనా సరే? ఇది కుబేరా పట్టులోనే వస్తుందండి. అండ్ మనకి కంప్లీట్ రేపేరియా.
ఇది రేపేరియా పట్టు అండి.
ఓకే
రేపేరియా పట్టులో ఇది సింగిల్ పీసే ఉందండి. ఇట్లా ఏంటంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్లో 1 or 2 pieces ఉన్నాయి కూడా మనం ఇలా తగ్గించి చేస్తున్నాం ఇప్పుడు.
ఓకే. పింక్ అండి, పింక్కి బ్లూ మ్యాచింగ్, ఆరెంజ్, ఇది georgette with blue matching. Next one మీకు వీటిలో కలర్స్ వస్తాయండి, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
ఇట్లా ఇవన్నీ కూడా ప్యూర్ అండి. ఇది వచ్చేసి కుబేరా డిజిటల్.
Pure georgettes, Kubera digitals, రేపేరియా పట్టు.
గ్రీన్కి పింక్ అండి, సాఫ్ట్ జరీ ఉంది. ఇవన్నీ మనకి బార్డర్స్ కంప్లీట్ వీవింగ్లో ఉన్నాయండి, వీవింగ్ శారీస్.
ఇది చూడండి, పట్టులోనే కొత్త ఐటమ్.
ఓకే, బాగుంది. ఇది సింగిల్ కలరా అండి?
ఇది సింగిల్ కలర్ సింగిల్ పీసేనండి.
ఓకే, 749.
749. ఇలా చూడండి, ఇవన్నీ కళ్యాణి పట్టు అంటారు.
ఓకే, ఇది ఆల్ ఓవర్ వీవింగ్ అండి.
ఇంతవరకు మనం వీడియోస్లో ఎప్పుడు పెట్టలేదు. కొత్త ఐటమ్ కూడా మనం ఇప్పుడు తగ్గించేస్తున్నాము అదే ప్రైస్తో.
అదే ప్రైస్లో. ఓకే,
ఇది మామూలుగా అండి 1500 2000 పైనే ఉంటుంది.
వీటికి
మనం పెట్టాల్సిన ప్రైసే 1000 పెట్టాల్సింది ఇది. కానీ మనం ఇప్పుడు ఇది ఓన్లీ 749లోనే ఇస్తున్నాను.
ఏమన్నా మిస్టేక్స్ అట్లా
90% ఏమీ రావు మేడం, కానీ 10% ఏదన్నా వీవింగ్ డిఫెక్ట్ వస్తుందనే తీసుకోండి.
ఓకే. అండ్ ఇది కూడా ఆల్ ఓవర్ మనకి సెల్ఫ్ వీవింగ్ ఉంది. అలాగే చిన్న చిన్న బుటీస్ చూసారు కదా, గోల్డ్ అలాగే సిల్వర్ కాంబినేషన్ అలా కూడా ఉన్నాయి.
అన్నీ ఉంటాయి
పేస్టల్ మ్యాచింగ్ అండి, చాలా బాగుంటుంది. మీరు డ్రేప్ చేసుకుంటే మాత్రం ఈ కలర్ సూపర్ ఉంటుంది. ఇది పింక్ షేడ్ అండి, ఇందులోనే లెవెండర్ షేడ్. లెవెండర్ కూడా ఎక్సలెంట్ గా ఉందండి. మీకు వీడియోలో ఎలా ఉందో కానీ రియల్ గా మాత్రం సూపర్ ఉన్నాయి ఇవి.
ఇవన్నీ అసలు అండి. దీంట్లో మీకు ఇచ్చే స్పెషల్ ఆఫర్లో ఇంకోటి ఏంటంటే, ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అన్నారు కదా, ఓన్లీ ఆన్లైన్కైనా ఆఫ్లైన్కి ఆఫర్ లేదా అంటే ఆఫ్లైన్ కస్టమర్స్ కూడా ఆ ఫెసిలిటీ ఉందండి.
ఓకే
ఈ రోజు నేను చూపించే ఐటమ్స్లో మీరు ఏవైనా సరే వచ్చి మీకు నచ్చిన 2 పీసెస్ తీసుకుంటే ఆ 2 పీసెస్కి ఎంతైతే షిప్పింగ్ ఛార్జ్ అవుతుందో ఆ షిప్పింగ్ ఛార్జ్ మీకు వెనక లెస్ చేసే తీసుకుంటాను.
ఓకే, ఇదైతే యాక్చువల్గా ఎవరు ఇవ్వరండి విజిట్ చేసిన వాళ్ళకి, ఇది మంచి ఆఫర్.
ఈ ఆఫర్ ఎవరు 100% అది గ్యారంటీ. కానీ మీరు వచ్చేవాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకురావాలి, must and should.
Okay okay, మీరు షాప్కి విజిట్ చేసేటప్పుడు స్క్రీన్ షాట్ చూపిస్తేనే ఇస్తారండి ఆఫర్.
Screen shot చూపిస్తే చాలు. లేదు మీకు మొబైల్ లేదు, టీవీలో చూశారు, మీరు ఆ వాయిస్ చెప్పండి, సార్ మేము టీవీలో చూసామండి అంటారో సరే ఇస్తాను, ఇబ్బంది ఏం లేదు.
ఓకే, ఏదైనా సరే వీడియో చూసి వచ్చిన వాళ్ళకండి.
అది
పింక్ కాంబినేషన్ అండ్ ఇందులోనే ఇంకొక వెరైటీ అండి.
అలా చూడండి. ఇది వచ్చేసి ఆర్గంజా టిష్యూ,
ఓకే, ఇది కూడా మనకి చాలా కాస్ట్ ఉంటుందండి, 1200 1300 అబోనే ఉంటుంది.
1500 పైన ఉంది మేడం, 1500 ఉంది.
15 ఉందా?
మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి only 749.
shibori design all Over కూడా విస్కోజరీ వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కదండి, దీనికి Contrast వస్తుంది.
Contrast blouse madam. ఇది చూడండి, Pure viscose.
ఇలా షిబోరి. Okay
ఇవి 3000 లోపు ఎక్కడ దొరకదండి, 100% గ్యారంటీ. ఈ ఐటమ్ కూడా మనం ఇప్పుడు ఓన్లీ 749లోనే ఇస్తున్నాను.
ఓకే, ఇందులో కలర్స్ అండి. ఇవన్నీ ఇప్పటి వరకు అన్నీ లైట్ వెయిట్ ఏనండి, వెయిట్ ఏం లేదు, వెయిట్లెస్లోనే ఉన్నాయి కంప్లీట్ కూడా వెయిట్లెస్ కాన్సెప్ట్.
అన్ని వెయిట్లెస్లే,
వీటిలో ఇంకా డిఫరెంట్ డిజైన్స్ కూడా చూడండి, మనకి చాలా డిఫరెంట్ కాంబినేషన్స్ వచ్చాయి.
అన్ని పేస్ట్రీ కలర్స్ టైపు అలా డిఫరెంట్ డిఫరెంట్గా.
మీకు ఇవన్నీ 749 కదండి.
ఇవన్నీ 749.
ఓకే
దీంట్లోనే ఇంకొక ఐటమ్ ఉంది,
ఓకే, Creeper design.
Organza tissue Meenagiri బుట్ట అంటారు.
ఓకే, ఆర్గంజా టిష్యూ మీద ఇలా మనకి విస్కోస్ జరీ వస్తుంది, మీనాకరీ వీవింగ్ వస్తుంది.
ఇదిగోండి, మీనాగిరి వీవింగ్ వస్తుంది. ఇది blouse part madam, contrast blouse వస్తుంది ప్లెయిన్.
Okay, contrast శారీ వచ్చి మనకి ఎల్లోలోనే light shade and blouse dark shade అండి. ఇది సింగిల్ డిజైన్ అండి, కలర్.
ఇలా చూడండి, దీంట్లో కొన్నిటికి డిజైన్స్ మేడం, కలర్స్ దీంట్లో రావు. ఇదిగోండి, ఇప్పుడు same madam.
And next colour అండి, మనకు డిజైన్ మారిపోతుంది, వీవింగ్ డిజైన్ అనేది మారిపోతుంది. పిస్తా గ్రీన్ అండ్ గ్రీన్లోనే ఈ షేడ్ చూడొచ్చు, మీకు వేరియేషన్ ఉంటుంది రెండింటికి.
ఇదిగోండి, డిజైన్ మార్పు ఉంటుంది, బార్డర్ మార్పు ఉంటుంది, అన్ని మార్పు ఉంటుంది. ఇది పిక్స్ తీసేయడం మటుకు కొంచెం క్లారిటీగా తీయండి.
టిక్ మార్క్ చేసి షేర్ చేయండి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న ఏ నెంబర్కైనా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. 2 నెంబర్స్ స్క్రోల్ అవుతున్నాయి,
ఏ నెంబర్కి చేసినా కూడా రిప్లై ఇస్తాము 100%.
బట్ ఏదైనా ఒక్క నెంబర్కి చేసి ఆ నెంబర్కి ఫాలో అప్ చేసుకోండి. అందులోనే ఇంకొక డిజైన్ బుటీస్ కాంబినేషన్.
ఇదిగోండి, ఇలా వీటిలో మీకు చూపించిన వాటిల్లో 750 నుంచి 1000 రూపీస్ వరకు నేను అమ్మినవి ఉన్నాయండి.
Okay,
ఈ రోజు మనం అన్ని కలగలిపి మిక్స్లో మనం ఏదైనా సరే 749 plus any 2 sarees buy చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్.
ఓకే,
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం.
అండ్ నెక్స్ట్ డిజైన్ అండి.
నెక్స్ట్ ఐటమ్స్ అండి, ఇవన్నీ కూడా ఏంటంటే ఫ్రెష్ పీసెస్, డోలాలో crushing and patola sarees, patola and foil prints వస్తాయి. అవి రెండు కలగలిపి మిక్స్లో ఇస్తున్నాను ఇప్పుడు. ఇవన్నీ మనం మామూలుగా 450, 500 అలా అమ్మినవే. ఇప్పుడు మనం ఇస్తున్న డిస్కౌంట్ సేల్ ప్రైస్ ఏంటంటే ఓన్లీ 399. అది కూడాను ఎనీ 2 శారీస్ బై చేస్తే ఫ్రీ షిప్పింగ్.
ఓకే, 399, 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి.
మీ ఇంకో డౌట్ కూడా రావచ్చండి, ఒక్కొక్క ఐటమ్ అంటే ఇది చూపించారు కదా, దీంట్లోనే 2 తీసుకోవాలా, లేకపోతే ఫస్ట్ చూపించిన దాంట్లో 2 తీసుకోవాలా, లాస్ట్ దాంట్లో 2 తీసుకోవాలా? మీరు దేంట్లో ఏదైనా తీసుకోండి, దాంట్లో ఒకటి దీంట్లో ఒకటి తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగే.
ఓకే,
మీరు 2 శారీస్ బై చేయాలి అంతవరకే, ఎనీ 2 మీ చాయిస్.
ఎనీ 2.
చూడండి, ఇవన్నీ కూడా డోలా క్రషింగ్లో డబల్ క్రష్ అండి, ఇది సింగిల్ క్రష్ కూడా కాదు, డబల్ క్రష్ వస్తుంది.
ఇందులో మీకు డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, కలర్స్ కూడా ఉంటాయి. కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయండి. అలాగే పళ్ళు కూడా మనకి సెల్ఫ్ అండ్ కాంట్రాస్ట్ మిక్సింగ్లో వస్తుంది. అండ్ కలర్స్ చూసుకోవచ్చు, డిజైన్స్ మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ షేర్ చేయండి, క్లియర్గా మార్క్ చేసి షేర్ చేయండి.
చూడండి,
ఎల్లో ఓపెన్ చేసిన శారీ డిజైన్ అండి, మీకు సేమ్ వస్తుంది. Yellow with pink combination, bottle green with pink, dancing dolls design అండి.
డాన్సింగ్ డాల్లో కూడా డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయండి ఈసారి.
And next one blue, blue with red, డార్క్ బ్లూ అండి. మీరు షేడ్స్ వేరియేషన్స్ చూసుకోవచ్చు. మనకి లైట్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి, కలర్ మ్యాచింగ్స్ అయితే చాలా ఉన్నాయి. బోర్డర్ కలరే మనకి బ్లౌజ్ వస్తుందండి. కస్టమైజేషన్ కూడా యూజ్ చేసుకోవచ్చు లాంగ్ ఫ్రాక్స్కి వాటికి.
ఇలా ఇవన్నీ కూడా డోలా క్రషింగ్ అండి. దీంతో పాటు ఇప్పుడు పటోలా కూడా చూపిస్తాను. ఇలా కొద్దిగా
డోలాలోనే మనకి ఇంకొన్ని డిజైన్స్ వచ్చాయండి. ఇవి క్రష్లోవి 399 కదండి.
399 మేడం.
ఓకే, ఇవి ప్లెయిన్, I mean మీకు క్రష్ లేకుండా అండి.
ఇవి ప్లెయిన్స్. క్రషింగ్ వద్దు అనుకున్న వాళ్ళకి క్రషింగ్ లేకుండా same price madam, 399.
ఇవి కాస్ట్ అండి same. Okay ఓకే ఓకే, మీరు ఏవైనా తీసుకోవచ్చు.
అందుకే దీని మీద పెట్టేసి చూపిస్తున్నాను.
399 ఫ్రీ షిప్పింగ్ 2 తీసుకుంటే. ఎల్లో
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇవి కనుక రెగ్యులర్గా చూసిన వాళ్ళకైతే ఐడియా ఉంటుంది వాళ్ళు ఎలా కొన్నారు ఏంటి అనేది. కొత్త వాళ్ళ కోసం నేను వివరం చెప్తూ ఉన్నాను మధ్య మధ్యలో.
ఇందులో కూడా మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అండ్ కలర్స్ మీకు చూడొచ్చు, అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, యూనిక్ కాంబినేషన్స్. మీరు క్లియర్గా మార్క్ చేసి షేర్ చేయండి మీకు నచ్చిన సారీ. సింగిల్ అయినా త్రూ ఆన్లైన్ తెప్పించుకోవచ్చండి. సింగిల్ అయితే షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది,
సింగిల్ తీసుకుంటామండి షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా అండి. ఎనీ టూ బై చేస్తామండి ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఇలా చూడండి,
అండ్ పింక్ మ్యాచింగ్, పళ్ళు కూడా విత్ టాజిల్స్ వస్తుందండి మనకి. కౌ డిజైన్, ఫాయిల్ ప్రింట్ అండి. బోర్డర్స్ వచ్చి మనకి ఫాయిల్ ప్రింట్ ఉంటాయి.
ఇట్లా చూడండి.
పటోలా అండ్ సారీ
ఇదే డిజైన్లో మీకు క్రషింగ్లో కావాలంటే క్రషింగ్లో ఉంది, వితౌట్ క్రష్ కావాలంటే వితౌట్ క్రష్లోనూ ఉంది.
రెగ్యులర్లో ఉంది.
చూడండి, ఒకసారి ఆల్రెడీ వచ్చింది. ఇలా అండి కొన్ని కొన్ని మీకు డబల్ కావాలన్నా కూడా దొరుకుతాయి.
Parrot green, pink.
అలానే అన్ని డిజైన్స్ ఉండవండి, డబల్ సింగిల్ సింగిల్గానే ఉంటాయి ఇవి. ఇది మటుకు ఓన్లీ లిమిటెడ్ స్టాక్.
ఓకే.
ఈ ఆఫర్ మటుకు ఓన్లీ ఫర్ 24 hours valid అండి. ముందుగా నేను చెప్తున్నాను, దీని మీద డిస్ప్లే మీద స్క్రోలింగ్ అవుతూ ఉంటుంది చూసుకోండి, ఎందుకంటే లేట్ అయితే మనకి ఈ డిస్కౌంట్స్లో రాదు.
And next one green అండి, ప్యారెట్ గ్రీన్, కౌస్ డిజైన్తో వస్తుంది, పిచ్వాయి ప్రింట్స్ అండి. Baby pink, patola design, Pochampally. ఈ ప్యాటర్న్లో మనకి బోర్డర్స్ అన్ని కూడా ఫాయిల్ ప్రింట్ అండి. బోర్డర్స్ వీవింగ్లో లేవు ఇవి.
అలా చూడండి,
పళ్ళుకి ఆల్మోస్ట్ అన్నిటికీ టాజిల్స్ వచ్చాయి కదండి.
టాయిల్స్ అన్నిటికీ వస్తాయి మేడం వీటిలో.
ఓకే ఓకే, వీడియో కాల్ ఉంటుందా అండి హోల్సేల్ వాళ్ళకి?
మీ వీడియో కాల్ ఫెసిలిటీ ప్రెసెంట్ అయితే లేదు మేడం. నెక్స్ట్ వీక్ నుంచి వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తాను. ప్రెసెంట్ మటుకి వీడియో కాల్ ఫెసిలిటీ లేదు.
ఓకే,
మీకు ఫ్రెష్ మిస్ప్రింట్ అన్నదానికి క్లారిటీ ఇవేనండి.
ఓకే
ఫ్రెష్ వాటికే టైల్స్ వస్తాయి, మిస్ప్రింట్స్ వాటికి టైల్స్ రావు.
ఓకే
చాలా మంది టైల్స్ వచ్చి రాకుండా ఈ ఫ్రెష్ ఏనండి అంటే ఇలా పటోలా క్లాత్లో అయితే 100% టజిల్స్ వస్తేనే ఫ్రెష్ పీసెస్, అది గుర్తుపెట్టుకోండి.
ఓకే
ఇలా ఇవన్నీ కూడా only 399, any 2 sarees free shipping.
okay.
Next ఐటెంలోకి వెళ్ళిపోదాం.
Next.
Next item అండి, ఇది వచ్చేసి ఫ్యాన్సీ పట్టు, లక్కీ సిల్క్ అంటారు, ఫ్యాన్సీ పట్టు అంటారు, ఫ్యాన్సీ బెనారస్ అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ చెప్తారు.
ఓకే
ఇది వచ్చేసి ఫ్యాన్సీ పట్టు అండి.
ఓకే
ఇది చాలా డిఫరెంట్గా ఉంటాయి, కాంట్రాస్ట్ పళ్ళు వస్తాయి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి. ఇవి మనం ఇప్పుడు ఓన్లీ 399 ఇస్తాం, that any 2 sarees free shipping.
okay. 399 2 saris అయితే ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇందులో కలర్ ఇవి ఏవైనా ఇంకా లైట్ అట్లా ఫ్రెష్ ఏనండి.
ఇలా చూడండి, వీవింగ్స్ 90% రావండి వీటిలో, లైట్గా వస్తుందనే తీసుకోండి. ఎందుకు అంటే పొరపాటున ఏమైనా వచ్చినా కూడా ఇబ్బంది పడకుండా నేను ముందుగా చెప్తా ఉన్నాను అంతే.
ఓకే.
వీటికైతే అసలు 100% ఏది రాదు, రాదు, ఫ్రెష్ పీసెస్ ఏవి.
నార్మల్గా అయితే మిస్టేక్ రేడియేషన్ కాదండి. బ్లాక్ అండి, ఇది check pattern.
Black డిజైన్లోని cement colour, అసలు చూడండి రెడ్, ఇవన్నీ కూడా ఏంటంటే చాలా డిఫరెంట్గా ఉంటాయి.
Next one red అండి. ఓకే, బాగుంది.
ఇది వచ్చి శారీ అండి, పళ్ళు పార్ట్
అండ్ బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ మ్యాచింగ్ వస్తుందండి.
సెల్ఫ్లో వస్తుంది.
వీటిలో అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్, ఎక్కడైనా మనకి 1 or 2 colours match అవుతూ ఉంటాయి. ఓకే
ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఏదైనా 1 or 2 designs మనకి డబల్ కూడా వస్తాయండి.
ఓకే, ఈ డిజైన్ మనకి కలర్స్ వచ్చిందండి పర్టికులర్గా.
కలర్స్ వచ్చినాయి, మిగిలిన డిజైన్స్లో పెద్ద కలర్స్ రాలేదు.
గ్రీన్ కాంబినేషన్, లీఫీ గ్రీన్ వస్తుంది.
చూడండి
మీకు ఏ శారీ నచ్చినా కూడా వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ అవాయిడ్ చేయండి. సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుంది, బట్ సింగిల్ అయితే మాత్రం షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ పడుతుందండి. And next one
price మనం చెప్పే ప్రైస్ సింగిల్ శారీ ప్రైసే మేడం, అది కూడా గమనించండి. ఎందుకంటే 90% కస్టమర్స్కి అర్థమవుతుంది, 1 or 2 customers మటుకి అంటే మీరు 2 చీరలకు కాదా కాస్ట్ చెప్పింది అని అడుగుతున్నారు, అది గమనించండి. ఇది మనం చెప్తుంది అన్ని కూడా సింగిల్ శారీ ప్రైస్.
గ్రీన్ అండి విత్ టెంపుల్స్ కాంబినేషన్, అలాగే mango design.
ఇవన్నీ ఇప్పుడు దాకా గోల్డ్ చూసారు, ఇది సిల్వర్.
ఓకే, మ్యాంగో డిజైన్ అండి, check pattern, red and blue వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ కాంబినేషన్ మెరూన్. ఇది ఆల్మోస్ట్ మనకి 6 కలర్స్ వరకు కలర్ చార్ట్ వచ్చిందండి.
ఇలా చూడండి,
పింక్, రాణి పింక్, రాణి పింక్లో కూడా కొంచెం డిఫరెంట్ షేడ్ అండి, బ్రైట్ షేడ్,
ఇలా చూడండి, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి డిజైన్స్ అన్నీ కూడాను.
స్నఫ్ కలర్.
అది కూడా కాపర్, గోల్డ్ కాపర్ వస్తుంది. వచ్చేసి బ్లాక్,
ఓకే, అండ్ ఇందులోనే ఇంకొక కలర్ అండి. 8 కలర్స్ వరకు వచ్చాయి కదండి ఇందులో.
వైన్ కలర్. ఈ ఒక్క డిజైన్కి 8 కలర్స్ వచ్చినాయి మేడం.
8 కలర్స్.
మిగిలిన దాంట్లో అయితే 1 or 2 colours వచ్చినాయి.
ఓకే,
ఇట్లా ఇదే ప్రైస్లో ఇవి పికాక్ సిల్క్ అండి.
399 అండి. అది పైన మనకి వీవింగ్ అండి.
మొత్తం థ్రెడ్ వీవింగే వస్తుందండి, జెరీ వీవింగ్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్
ఇదైతే సీక్వెన్స్ వర్క్ వస్తుంది. లీఫ్ ప్యాటర్న్ ఉంది కదా, లీఫ్ ప్యాటర్న్ మొత్తం జరీ వీవింగ్ వచ్చి పైన థ్రెడ్ వీవ్ కూడా వచ్చింది. లైక్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
అలా చూడండి. ఇవి కూడా 399. వీటిలో అంటే 2 డిజైన్స్ వస్తాయండి, 2 డిజైన్స్ రెండు కలర్స్ వస్తాయి.
ఓకే, ఇందులో కూడా కలర్స్ వచ్చినాయండి.
ఇది మరొక డిజైన్
ఇవి యాంటిక్ జరీ అండి. మీకు కాపర్ అలాగే సిల్వర్ యాంటిక్ జరీస్ వస్తాయి.
ఇట్లా వస్తాయి.
ఓకే
శారీస్ మొత్తం డిఫరెంట్గా ఉంటాయండి. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, పళ్ళు ఇది
ఇదిగోండి పళ్ళు పార్ట్
బ్లౌజ్ ఇంకా సెల్ఫ్ మ్యాచింగ్ వస్తుంది అండి.
సెల్ఫ్ మ్యాచింగే వస్తుందండి.
ఓకే,
ఇలా పళ్ళు పార్ట్ వస్తుంది. ఇవన్నీ కూడా 399. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోతుంది.
నెక్స్ట్ వెరైటీ అండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి కాటన్లో ఖుషీ బ్రాసో అండి.
ఓకే,
ఎందుకంటే కాటన్ టైప్లో స్మూత్గా ఉంటుంది, సాఫ్ట్ ఫీల్ వస్తుంది, అలానే బాగుంటుంది. క్వాలిటీ అనేది కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఇప్పటిదాకా మీరు చూసిన వాటిలో ఇందాక చూసినవి ఏంటంటే అండి, ఎనీ 2 శారీస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను.
అవును.
ఓన్లీ ఈ డైలీ వేర్స్ ఐటెంలో ఎనీ 5 శారీస్ అయితేనే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఓకే.
లేదండి మేము ముందు అవి ఒక 2 తీసుకుంటాం, ఇది ఒకటి తీసుకుంటాం, ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. లేదు దాంట్లో ఒకటి తీసుకొని దీంట్లో 2 తీసుకుంటాం, ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. అట్లా మీరు తీసుకుంటే ఇస్తాను. కానీ ఓన్లీ ఇవే ఇదే ఐటమ్ 249వి. ఎందుకంటే మనం అంతకుముందు 299లో ఇచ్చాము. ఇప్పుడు మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 249.
ఓకే,
ఈ 249 ప్రైస్లో మీరు ఎనీ 2 శారీస్ బై చేస్తే ఫ్రీ షిప్పింగ్ రాదు. ఈ ఒక్క ఐటమ్ మటుకి ఓన్లీ ఎనీ 5 శారీస్ పర్చేజ్ చేస్తేనే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అది గమనించండి. ఎందుకంటే అన్నిటికీ అన్నారు కదా అనకుండా ముందుగానే చెప్తున్నాను.
ఎనీ
ఇది ఈ ఒక్క ఐటమ్కి ఓన్లీ 5 శారీస్ పర్చేజ్ చేస్తేనే ఫ్రీ షిప్పింగ్,
మీరు ప్రీవియస్ ఐటమ్ ఏదైనా 2 తీసుకొని ఇది తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఫ్రీ షిప్పింగ్తోనే వస్తుంది.
బట్ ఇవే 2 తీసుకుంటే రాదండి.
అది ఇవన్నీ ఏంటంటే లైట్గా మిస్ప్రింట్ కానీ వీవింగ్ డిఫెక్ట్ కానీ రావచ్చు, లేదా చిన్న చిన్న అంటే కన్నీ కనపడకుండా ఏదైనా స్మాల్ డ్యామేజ్ ఏదైనా రావచ్చు అండి.
ఓకే
99% డ్యామేజ్ అయితే రాదు, కానీ 1% వచ్చినా ముందుగా చెప్తున్నాను.
ఓకే,
చూడండి డిఫరెంట్ డిఫరెంట్గా
గ్రీన్ అండి. ఇందులో మనకి ఇంకా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. కలర్స్ కూడా చాలా ఉన్నాయండి.
కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ వీటిలో అన్నీ కూడా సింగిల్ సింగిలే వస్తాయండి.
ఓకే,
కలర్ సేమ్ కలర్ మీకు ఒక 10 చీరలు కనపడినా కూడా 10 కలర్స్ 10 ఒకటే కలర్ అయినా సరే 10 డిజైన్లు, ఒకటే డిజైన్ ఏది కూడా రెండు రాదు.
డిఫరెంట్ డిజైన్స్ వస్తున్నాయి. ఓకే ఓకే, కలర్స్ రిపీట్ అవుతాయి కానీ డిజైన్స్ రిపీట్ అవుతాయండి.
అది
డిజైన్స్ అన్నీ యూనిక్గా ఉంటాయి. కలర్స్ మేబీ మీకు సేమ్ కలర్స్ రావచ్చు, యూనిక్ డిజైన్స్.
చూడండి
249.
ఇదిగోండి, ఇలా గ్రీన్ సేమే వచ్చింది కానీ డిజైన్ మార్పు అట్లా. ఇంట్లో ఇలా light colours వస్తాయి, డార్క్ కలర్స్ వస్తాయి.
Yellow, వైలెట్ అండి. అండ్ నెక్స్ట్ వన్ blue.
ఇట్లా బండిల్స్ బండిల్స్ ఉంటాయండి.
Okay,
మీకు ఇలా బండిల్స్ కావాలన్నా ఇస్తాను, సింగిల్ కావాలన్నా తీసుకోండి, మీకు ఎలా కావాలన్నా తీసుకోవచ్చు. ఇలా రెండు శారీస్ ఫ్రీ షిప్పింగ్ అనగా ఒక చీర ఒక్క చీర కావాలన్నా ఇస్తాను, కాబట్టి షిప్పింగ్ అనేది అడిషనల్ పడుతుంది.
మీకు సింగిల్ అయినా కొరియర్ ఉంటుందండి, బట్ షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్. ఇవన్నీ ఇంకా కాటన్ బేస్ ఏనా అండి?
ఇవన్నీ కాటన్ బ్రాసో అండి,
కాటన్ బేస్తో వస్తుంది. పైన బ్రాసో వీవింగ్ అండి. అండ్ మీకు వాషింగ్లో పోతుందా ఇట్లా డౌట్ ఏం అవసరం లేదు, మీకు అన్నీ కూడా వీవింగ్లో వస్తుంది, ప్రింట్ ఏం కాదు, పైన ప్రింట్ కాదు, వీవింగ్ ఉంటుంది.
అది గ్యారంటీగా ఉంటుందండి. ఇది వీవింగేనండి.
249 రూపీస్ అండి. ఇదే పర్టికులర్ ఐటెం కావాలి అంటే ఎనీ 5 ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి.
మీకు దేనికి వేయాలి కూడా కొంచెం మెన్షన్ చేయండి, ఎందుకంటే కొంతమంది కొరియర్స్కి అన్న ఆ కొరియర్ ఎందుకు వేశారని మళ్ళీ తర్వాత అడుగుతున్నారు. మీకు దేనికి ప్యాక్ చేయాలో కూడా అది కూడా దాంట్లో మీరు కన్ఫర్మ్ చేసినప్పుడే చెప్పేసేయండి.
ఓకే, మీకు డిటిడిసి కావాలా, ప్రొఫెషనల్ కావాలా, పోస్ట్ ఆఫీస్ కావాలా, అది మెన్షన్ చేయండి.
ఏది ఫెసిలిటీ కావాలన్నా దాంట్లో మెసేజ్లో చెప్పేసాను అనుకోండి, ఎందుకంటే అన్ని వేళ నేనే కొరియర్స్ చేయను, అది కొంచెం గమనించండి. స్టాఫ్ ఉంటారు కాబట్టి స్టాఫ్ చేస్తూ ఉంటారు.
గ్రీన్ అండి. ఇవి ఇంక ఇట్లా బండిల్స్ బండిల్స్ ఉంటాయండి, మీకు చాలా కలెక్షన్ ఉంటుంది.
నేను ఒక 4 బండిల్స్ చూపిస్తున్నాను అండి, ఇలా మీకు ఒక 10 బండిల్స్ కావాలన్నా కూడా ఇస్తాను.
ఓకే, అండ్ కలర్స్ కూడా మనకి యూనిక్ కలర్స్ ఉన్నాయి, రెగ్యులర్ కలర్స్ ఉన్నాయి, మిక్స్డ్ కలర్స్ ఉన్నాయి.
అసలు ఒక్కదానికి ఒకదానికి సంబంధమే ఉండదండి. ఇవి పిక్స్ తీసేయడం మనకి కొంచెం క్లారిటీగా తీసి పెట్టండి, క్లారిటీ లేకపోతే మనకి డిజైన్స్ కన్ఫ్యూజ్ అవుతుంది, అర్థం కావు కాబట్టి ముందుగా చెప్తున్నాను.
Grey colour, wine, next one అండి గ్రీన్ కాంబినేషన్, లీఫీ గ్రీన్ వస్తుంది.
బ్లూ కలర్, ఇలా కొన్ని different different colour combinations, different designs ఇలా వస్తూ ఉంటాయండి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా పక్కా 630 కటింగ్ వస్తుందండి.
ఇది వైన్ కలర్ అండి, డార్క్ షేడ్.
5.5 మీటర్ చీర వస్తుంది, 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ వస్తుంది.
ఇది పళ్ళు పాట అండి, leaf design.
పళ్ళు, Blouse.
Okay, all over design creeper మీకు లీఫ్ డిజైన్తో వస్తుందండి. And next colour green combination with geometrical design వస్తుంది. మనకి శారీస్ ఏదైనా సరే సింగిల్ కాంబినేషన్స్లో ఉన్నాయండి. మీకు నచ్చింది ఏదైనా క్లియర్గా మార్క్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి షేర్ చేసేయండి. 249 రూపీస్. ఒక్కసారి 2 శారీస్ ఇందులో పర్టికులర్ తీసుకుంటే మాత్రం షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ పడుతుంది.
Direct shop.
వీటిలో ఈరోజు ఆఫర్ ఇంకోటి కూడా ఉందండి. మనం మామూలుగా రెగ్యులర్గా ఎనీ 10,000 పర్చేస్ చేస్తేనే 5% డిస్కౌంట్ ఇస్తాం కదా.
అవును.
ఈ ఒక్క 24 hours valid ఐటెంలో ఆఫర్లో మీరు 5,000 పర్చేస్ చేసినా కూడాను సేమ్ 5% డిస్కౌంట్ వస్తుంది.
ఓకే.
10,000 కాదు, ఇలా ఫ్రీ షిప్పింగ్ ఇచ్చి మరియు హోల్సేల్ వాళ్ళకి మళ్ళీ స్పెషల్ ఇవ్వాలి కాబట్టి ఎనీ 5,000 పర్చేస్ చేసినా కూడాను ఈ 24 అవర్స్లో మాత్రమేనండి, అది గమనించండి, మీకు 5% డిస్కౌంట్ వస్తుంది.
ఓకే. అండ్ నెక్స్ట్ వన్ అండి, స్నఫ్ మ్యాచింగ్. ఇది గ్రీన్, లీఫీ గ్రీన్.
అసలు డిజైన్స్ చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయి అనేది, గట్టిగా ఒక 70-80 డిజైన్స్ ఉన్నాయండి.
డిజైన్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. ఇది green అండి.
కలర్ కాంబినేషన్స్ 1 or 2 వస్తున్నాయండి,
గ్రీన్లో 2 shades, purple, wine colour. మనకి వీటిలో కూడా మీరు డిజైన్స్ చూసినట్లయితే మనకి చాలా డిజైన్స్ కలుస్తాయండి. జామెట్రికల్లో కానీ మీకు డిఫరెంట్ డిజైన్ వెరైటీస్ ఉన్నాయి.
ఇలా వస్తాయండి. ఇవన్నీ కూడాను ఓన్లీ 249, 249 రూపాయలు మాత్రమే. ఇందాక కూడా చెప్పాను కదా, ఈ ఒక్క ఐటమ్ తీసుకుంటే మటుకి ఎనీ 5 శారీస్ బై చేస్తేనే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అన్నిటితో కలగలిపి ఈ ఒక రెండు తీసుకుంటే మటుకి ఫ్రీ షిప్పింగ్లోనే ఇస్తానండి.
ఓకే.
ఓన్లీ ఇది ఒక్క ఐటమే కావాలి అంటే మటుకు మాత్రమే 5 శారీస్ బై చేయాల్సి ఉంటుంది.
ఓకే.
లేదు ఫ్రీ షిప్పింగ్ అవసరం లేదండి మాకు రెండైనా చాలు అంటే మీ ఇష్టం, షిప్పింగ్ is additional పడుతుందండి.
ఓకే. ఒకటైనా ఇస్తారండి.
ఒకటి కావాలన్నా కూడా ఇస్తానండి. ఇలా చూసుకోండి, మీకు ఐటమ్స్లో ఏం కావాలన్నా కూడా నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కొంచెం క్లారిటీగా పిక్స్ తీసి పెట్టండి, ఏమనుకోవద్దు, ఎందుకంటే కొంతమంది పెట్టే దాంట్లో అర్థం కావట్లేదు. ఇంకోటి ఏంటంటే అడ్రస్ పెట్టండి అనగానే ఓన్లీ ఫర్ అడ్రస్సే పెడుతున్నారండి, డోర్ నెంబర్తో స్టార్ట్ చేసి. డోర్ నెంబర్తో కాదండి, మీ నేమ్ కూడా పెట్టండి. మళ్ళీ దాన్ని మేము రెక్టిఫై చేసి మళ్ళీ కాల్ చేసి, ఒక్కొక్కసారి మీరు అందుబాటులో ఉండొచ్చు, ఒక్కొక్కసారి మళ్ళీ లేట్ అయితే మా కొరియర్ రాలేదు అంటారు. మీరు ఆ నేమ్ పెట్టకపోతే కొరియర్ డిస్పాచ్ చేయడం కష్టం అవుతుందండి, అది కొంచెం గమనించండి.
కొంచెం డీటెయిల్స్ క్లియర్గా ఇచ్చేసాను.
డీటెయిల్స్ మటుకి అడ్రస్తో పాటుగా మీ నేమ్ కూడా పెట్టండి. అలానే కొంతమంది ఆల్టర్నేటివ్ నెంబర్స్ కూడా వాట్సాప్ నెంబర్లు ఇమ్మంటారు, కొంతమంది ఆల్టర్నేటివ్ నెంబర్స్ ఇంకో నెంబర్స్ ఇస్తారు. అట్లా మీరు ఏదైనా సరే ఇబ్బందులు ఉన్నా కూడా ఒకటేసారి దాంట్లో మెన్షన్ చేసేస్తే మీకు ఈజీగా ఉంటుంది, తర్వాత మాకు ఈజీగా ఉంటుంది ప్యాకింగ్ సెక్షన్లో. ఎందుకంటే అది కొంచెం గమనించండి. మేము మీరు తర్వాత ఎప్పుడో రిప్లై ఇస్తే దానికి ఓకే అనే మెసేజ్ నేను 100% ఇవ్వను, అది గమనించండి. స్టాఫ్ చేతులు ఉంటే స్టాఫ్ కూడా ఇచ్చి ఉండవచ్చు. దానికోసం అంటే మీకు ఎన్ని డౌట్స్ ఉన్నాయంటే కాల్ చేసి అడగండి.
Okay.
Thank you ma'am, next వీడియోలో కలుద్దాం.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేస్తాను. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.